తెలంగాణ అధ్యక్ష, గ్రామీణ ప్రాంతాలలో వెనుకబడిన కులాలు, దళిత బిడ్డలు చదువుకోవాలని తపన ఉంటే అధ్యక్ష, చదువుకోవాలని తపన ఉన్నా కూడా చదువుకోవాలని తపన ఉన్నా కూడా చదివించేందుకు అధ్యక్ష పంతొమ్మిది వందల నలభై ఏడులో
అధ్యక్ష, నేను మళ్ళీ చెప్తాను, సభకు సంబంధించి సభ్యునికి ఉండే గౌరవానికి సంబంధించి పిచ్చి పిచ్చి చిల్లర చిల్లర ఎవరు మాట్లాడారు అధ్యక్ష? ఇప్పుడు మాట్లాడింది మీ ముగ్గురం, ఎవరు మాట్లాడారు చెప్పండి? పిచ్చి పిచ్చి అట్లా కాదు, పిచ్చి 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 చిల్లర చిల్లర మాట్లాడలేద అధ్యక్ష. నేను దయచేసి ఇట్లా వ్యక్తిగతమైన అంశాలు మాట్లాడితే నేను చెప్తున్నా మళ్ళీ కూడా, ఇది this is not forum. Definitely పాలిటిక్స్లో మాట్లాడదాం. నేను మాట్లాడుతున్న దాని కొరకు నేను ఏమన్నా హాస్టల్కి సంబంధించి చదువుకు సంబంధించి నేను ఎప్పుడు మాట్లాడినా చదువు అసలు గతంలో అసలు చదువు వ్యవస్థనే లేదని మాట్లాడితే చెప్పిన నేను అసలు హాస్టల్లో పరిస్థితి ఏంది కూడా. దయచేసి నేను ఆ మాటలు నేను మూడు మూడు మాటలు చెప్తాను. పిచ్చి పిచ్చి చిల్లర చిల్లర అనే మాటలు సభ్యుని హోందాకు అతనికి సీనియారిటీకి తగదు. ఆయన విజ్ఞత, అది ఆయన విజ్ఞత. ఎట్లా మళ్ళీ మాట్లాడితే మాత్రం దయచేసి నేను మీ
గంగుల కమలాకర్ గారు.
కాకుండా తమరు కాపాడాలి అధ్యక్ష, మా హక్కులను కాపాడాలి అధ్యక్ష. ఇది వ్యక్తిగత దూషణ, వ్యక్తిగత బలబల వేదిక కాదు అధ్యక్ష, ఆ తర్వాత ఉంటుంది తర్వాత. కానీ అధ్యక్ష, తెలంగాణలో ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాలలో బడుగు బలహీన వర్గాలు కూడా చదవాలని తపన ఉంటుంది అధ్యక్ష. కానీ కుల వృత్తుల మీద ఆధారపడి తండ్రికి కొడుకు చదవాలన్న కూడా తండ్రి దగ్గర ఆర్థిక స్తోమత లేక కూడా చాలా వరకు కూడా చదివించే పరిస్థితి లేకుండా అధ్యక్ష. స్కూళ్ళల్లో గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్ కూడా తక్కువ కొన్ని కొన్ని ఉంటుండే, బిడ్డ చదువుకోవాలన్న కూడా ఎక్కువ స్కూల్ ఎక్కడం వలన చదువు అర్ధాంతంగా మూసారు అధ్యక్ష. ఆ రకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పివి నరసింహరావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం గురుకులాలు పెట్టాలి, బడుగు బలహీన వర్గాలు సంఖ్యాపరంగా వాళ్ళ కూడా చదువు చెప్పాలని చెప్పి ప్రప్రతంగా దేశంలోనే ప్రప్రతంగా ఈ భువనగిరి జిల్లాలో, అంటే ఇప్పుడున్న నల్గొండ జిల్లాలో సర్వేలో మనకు నైన్టీన్ సెవెంటీ వన్లో గురుకులం స్టార్ట్ చేశారు అధ్యక్ష. మేబీ సెవెంటీ వన్ సెవెంటీ ఒకటి దాన్ని కూడా సెవెంటీ వన్ సెవెంటీ టూ కావచ్చు. సర్వేలో స్కూల్ స్టార్ట్ చేశారు అధ్యక్ష. దాని తర్వాత కూడా ఎక్కువ స్కూల్ గురుకులాలు లేవు, కానీ సంఖ్యాపరంగా బడుగు బలహీన వర్గాలు చదువుకోవాలని ఆలోచన కూడా చదవలేకపోయారు అధ్యక్ష. This the fact. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కూడా ఈ సమాజంలో ఈ భూమి మీద గురుకులాలు ఈ తెలంగాణలో ఎంత ఉన్నాయంటే అధ్యక్ష, బీసీలకు సంబంధించి మాత్రం కేవలం పంతొమ్మిది గురుకులాలు మాత్రమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష. మరి పంతొమ్మిది గురుకులాల్లో ఎంతమంది బీసీలు చదువుకుంటారు అధ్యక్ష? ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులు మాత్రం చదువుకున్న పరిస్థితి. అంతే ఉన్నారు విద్యార్థులు, చాలా మంది విద్యార్థులు ఉన్నారు. కానీ ఇంకా లక్షల మంది విద్యార్థులు చదువుకోవాలని కూడా గురుకులాలు సరిపోలే, పంతొమ్మిది ఉన్నాయి.
ఆ రకంగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండడంగా చదువుకోలేకపోయారు అధ్యక్ష. కానీ కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు పంతొమ్మిది గురుకులాలే ఉండే, ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులు మధ్య చదువుకునేవారు. అది కూడా నైన్త్ ఎయిత్ కాగానే టెన్త్ తర్వాత మళ్ళీ ఉండబో no colleges, no degree colleges. అర్థంగా టెన్త్కే చదువు మానిపోయిన పరిస్థితి ఉండే, ఇంటర్మీడియట్ చదువుకుందామని ఉండగా డబ్బులు లేకున్న పరిస్థితి. సో అట్లా కేసీఆర్ గారు మరి బడుగు బలహీన వర్గాలు చదివించాలి, గురుకులాలు కూడా పెట్టాలి అని చెప్పేసి ప్రప్రథంగా ఈ దేశంలోనే ప్రప్రథంగా రెండు వేల పద్నాలుగులో గురుకులాలు స్టార్ట్ చేసింది అధ్యక్ష కేసీఆర్ గారు. ఎవరు చదువు చెప్పారు, ఎవరికైనా చదువు చెప్పిన డెఫినెట్గా we have to appreciate అధ్యక్ష. రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో నాలుగు గురుకులాలు స్టార్ట్ చేసి అధ్యక్ష. రెండు వేల పదిహేడులో బీసీలకు సంబంధించిన ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీకి ఒక్కొక్కటి నూట పంతొమ్మిది గురుకులాలు అధ్యక్ష. రెండు వేల పదిహేడులో అధ్యక్ష మళ్ళీ డిమాండ్ బాగా ఉన్నది, ప్రతి గురుకులాలో బీసీలు చదువుతున్నారని చెప్పేసి మళ్ళీ కేసీఆర్ గారు రెండు వేల పదిహేడులో మళ్ళా నూట పంతొమ్మిది గురుకులాలు బీసీలు చెందిన అధ్యక్ష. ఇంకా డిమాండ్ ఎమ్మెల్యే పిల్లలు చదువుకుంటుర్రు, సంతోషపడుతున్నారు, తల్లిదండ్రులు సంతోషపడుతున్నారు అని చెప్పేసి మళ్ళీ డిమాండ్ అధ్యక్ష. మళ్ళీ ముప్పై మూడు గురుకులాలు. మొత్తం తెలంగాణ రాష్ట్రం రాకముందు పంతొమ్మిది గురుకులాలుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొత్తము రెండు వందల తొంభై నాలుగు గురుకులాలు కేవలం బీసీలకే చెప్తుంది అధ్యక్ష. అది ఎప్పటి వరకు? టెన్త్. మరి టెన్త్ తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ ఆపుతారా? నో. టెన్త్ తర్వాత ఆపకూడదని చెప్పింది అధ్యక్ష. ప్రతి స్కూల్ను ఇంటర్మీడియట్గా అప్గ్రేడ్ చేసిండ్రు, ప్రతి స్కూల్ను ఇంటర్మీడియట్ అప్గ్రేడ్ చేసిండ్రు. చదువుకున్న బిడ్డ కాలేజీకి పోవాలి, కాలేజీ తర్వాత మళ్ళీ ఆగకూడదని చెప్పి కాలేజీ తర్వాత డిగ్రీ కాలేజీ ముప్పై మూడు డిగ్రీ కాలేజీ తెలంగాణ రాష్ట్రం బీసీలు చేసింది అధ్యక్ష. ఇది కేవలం బీసీలకు సంబంధించిన అధ్యక్ష. అధ్యక్ష ఎస్సీలకు అధ్యక్ష ఎంత ఉన్నారు ఎస్సీలకు అధ్యక్ష? తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణలో ఎస్సీలకు చెందిన కేవలం నూట ముప్పై ఐదు గురుకులాలు ఉండే అధ్యక్ష. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత అడిషనల్గా నూట ముప్పై పెట్టారు. అలాగే ఎస్టీకి చెందినది రెండు వేల పద్నాలుగున ముందు తొంభై రెండు గురుకులాలే ఉండే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత నూట ఎనభై గురుకులాలు అడిషనల్గా పెట్టారు. మైనార్టీలకు పన్నెండు గురుకులాలు ఉండే తెలంగాణలో, కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత రెండు వందల ఐదు చేయడం వలన ఈరోజు అధ్యక్ష రెండు వేల పద్నాలుగున ముందు ఈ రాష్ట్రంలో గురుకులాలు రెండు వందల అరవై ఒకటి ఉంటే కేసీఆర్ వచ్చిన తర్వాత ఒక వెయ్యి ఇరవై తొమ్మిది గురుకులాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా లేదా అధ్యక్ష? ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా? ఏడు వేల ఐదు వందల ఎనభై మంది విద్యార్థులు చదివేవారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇదే బీసీ బిడ్డలు రెండు లక్షల పదకొండు వేల మంది విద్యార్థులు ఈరోజు గురుకుల చదువుకున్నారు లేదా అధ్యక్ష?
అదే నేనేమంటున్నా నేనేమంటున్నా ఈ యొక్క గురుకులాల సంఖ్య పెంచిరు. ఈరోజు తల్లిదండ్రులంగా ఒకటే ఉండే, నేను చదివించకున్నా నా కొడుకు చదువుకుందని చెప్పి సంతోషపడ్డాడు అధ్యక్ష. ఈ యొక్క వెయ్యి ఇరవై తొమ్మిది గురుకులాలను మీరు నిజంగానే సంవత్సరానికి నూట పంతొమ్మిది గురుకులాలు పెంచుకుని పోయినాక అధ్యక్ష, మరి ఈరోజు సంవత్సరం కాలమైంది, మీరు ఈ రాష్ట్రంలో ఒక గురుకులాలను పెంచిన అధ్యక్ష? ఈ రాష్ట్రంలో ఒక గురుకులం పెంచే ఆలోచన ఉన్నదా? అది నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష ప్రప్రథమంగా అధ్యక్ష ప్రప్రథమంగా అధ్యక్ష అది కూడా మాట్లాడతా, ఇంగితంగా మాట్లాడతా. ప్రప్రథమంగా అధ్యక్ష, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అధ్యక్ష, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అధ్యక్ష, బీసీఏ బీఎస్సీ అగ్రికల్చర్ తపన అధ్యక్ష. కానీ ఎక్కడ చదువుకోవాలన్నా ఒక్కొక్క కోర్సుకు సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టే పరిస్థితి అధ్యక్ష. ఇరవై లక్షల రూపాయలు మహారాష్ట్ర చదువుకుని ఓపిక లేక చాలామంది అగ్రికల్చర్ బీఎస్సీ చదివే పరిస్థితి లేకుండా అధ్యక్ష. కానీ ప్రప్రథమంగా కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో బీసీలకు గురుకుల డిగ్రీ కాలేజ్ that agriculture BSc వచ్చింది కేవలం భారతదేశంలో రెండే కాలేజ్ అధ్యక్ష. రెండే కాలేజ్, ఒకటి వనపర్తి అధ్యక్ష, ఒకటి కరీంనగర్ జిల్లాలో ఇది మొగ్దుంపూర్లో బీసీకి సంబంధించిన అగ్రికల్చర్ మహిళా డిగ్రీ కాలేజ్ గురుకులం అధ్యక్ష. ఇక్కడ లేదు భారతదేశంలో. ఇరవై ఐదు లక్షలు పెట్టే సోమతని వాళ్ళు ఉచితంగా ఇరవై వేల రూపాయల లోపల ఈరోజు బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ పరిస్థితికి వచ్చింది. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష, ఆ రోజు బీసీ గురుకులాలకు సంబంధించిన డిగ్రీ కాలేజీలు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి నిధులు కేటాయించి ఒక కోటి ఇరవై లక్షలు కంపౌండ్ పెట్టుకొని నలభై ఎకరాలు చదరం చేస్తే దాని తర్వాత ఒక్క రూపాయి మీరు రిలీజ్ చేయలేదు. దాన్ని కంప్లీట్ చేయమని చెప్పి మీ ద్వారా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. రెండు గురుకులాలను డిగ్రీ కాలేజీలను కంప్లీట్ చేసేందుకు శ్రద్ధ వహించండి. రెండో అధ్యక్ష, కాంట్రాక్టు టీచర్ స్థానంలో పర్మనెంట్ మా సోదరిమణిగా చెప్పారు, పర్మనెంట్ చేసే అధ్యక్ష శుభం. పర్మనెంట్ ఉద్యోగాలు కేసీఆర్ గారు ఆ రోజు సుమారు పదిహేను వందల మంది టీచర్లుగా పర్మనెంట్ చేయడం అధ్యక్ష మీరు నియమించారు. మీరు కూడా ఈసారి బ్యాక్లాగ్ పోస్టుల కూడా ఈరోజు వేకెన్సీ కూడా నింపలేక పరిస్థితి అధ్యక్ష. దాన్ని వెను వెంటనే మంచి ఫ్యాకల్టీ ఇస్తే మంచి చదువుతారు కాబట్టి ఉపాధ్యాయులు మొత్తం కూడా రిక్రూట్ చేయమని పర్మనెంట్ టీచర్ చేయమని చెప్పేసి నేను సూచన అధ్యక్ష. అధ్యక్ష కేసీఆర్ గారు పేద పిల్లల కోసము అరవై స్పోర్ట్స్ అకాడమీ, క్రీడా అకాడమీ, ఇవన్నీ కూడా నేనేదో చెప్తలేను, it's on record. Me government ఏ ఎడ్యుకేషన్ మినిస్టర్ అడిగినా, ఏ గురుకులం యొక్క డైరెక్టర్ అడిగినా మొత్తం చెప్తారు అధ్యక్ష. ఏర్పాటు చేసే వాటిని ఈరోజు మూసేసే ప్రయత్నం ప్రయత్నం చేసింది అధ్యక్ష. దాన్ని ఇమ్మీడియట్గా మళ్ళీ గొడవ చేస్తే, గౌలు దుడ్డు ఇక్కడ గొడవ చేస్తే ఇప్పుడు ఆగిపోయింది అధ్యక్ష. దయచేసి నేనేమంటున్నా, ఆ స్పోర్ట్స్ అకాడమీలను మూయకుండా కంటిన్యూ చేయమని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వ రిక్వెస్ట్ అధ్యక్షను. అధ్యక్ష సమ్మర్ కోచింగ్ క్యాంపులు పెట్టినాం మన పిల్లల కోసం. ఎవరి అధ్యక్ష? ఒక బడుగు బలహీ ఒక బలహీన బడుగు వర్గాల ప్రవీణ్ కుమార్ సార్ లాంటి కానీ మల్లేపట్టి లాంటి వాళ్ళు కూడా వాళ్ళు ఇష్టంగా కష్టంగా పనిచేయాలి, మన బిడ్డల భవిష్యత్తు చెప్పి కసిగా పనిచేసారు పాప వాళ్ళందరూ. అందుకే మంచి రిజల్ట్ రావడం అధ్యక్ష. ఈ రోజు కూడా సమ్మర్ క్యాంపులు పెట్టడం వల్ల ఈరోజు దేశంలో ఉన్న గొప్ప యూనివర్సిటీలో మన వాళ్ళు కూడా పోయి అడ్మిషన్ తీసుకున్న అధ్యక్ష. కానీ ఇప్పుడు సమ్మర్ క్యాంపులు లేవు అధ్యక్ష. దాంతో ఢిల్లీ లాంటి యూనివర్సిటీలో కూడా మనకు అడ్మిషన్ లేకుండా పోయింది అధ్యక్ష. ఒకప్పుడు ఢిల్లీ యూనివర్సిటీలో మనోళ్ళు సుమారు మూడు వందల మంది అడ్మిషన్ తీసుకోవాలి, కానీ ఇప్పుడు కూడా ఒక పది మంది కూడా అడ్మిషన్ తీసుకో పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, మా యొక్క గౌరవ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష, భారతదేశంలో ప్రప్రథమంగా బీబీ నగర్లో అధ్యక్ష, బీబీ నగర్లో ఈ డిఫెన్స్ అకాడమీకి చెందాలి, డిఫెన్స్ అకాడమీలోకి పోవాలి, మనం బిడ్డలందరూ కూడా ఆర్మీలో సెలెక్ట్ కావాలి, పైలట్ కావాలి, డిఫెన్స్ కూడా అడ్మిట్ కావాలని చెప్పి ఫస్ట్ టైం బీబీ నగర్లో మనం ఒక డిఫెన్స్ కాలేజ్ పెట్టిన అధ్యక్ష, సోషల్ వెల్ఫేర్ సంబంధించి. అందులో అది చూసి భారతదేశంలో గొప్ప కాలేజ్ అని చెప్పేసి ఆర్మీ వాళ్ళు మనకు పెద్ద పెద్ద యుద్ధ ట్యాంకర్లు ఇచ్చింది అధ్యక్ష. అక్కడ యుద్ధ ట్యాంకర్లు అధ్యక్ష మొన్న వన్ మంతే ఆ కాలేజీని మూసేసింది అధ్యక్ష. ఇంకో ఇది నిజే అధ్యక్ష, ఇది ఏడు వేల మంది విద్యార్థులు డిఫెన్స్ సెలెక్ట్ అయిన అధ్యక్ష. అందులో ఉన్న యుద్ధ ట్యాంకర్లో ఈరోజు చెత్తలు ఉన్న పరిస్థితి వచ్చింది, దాన్ని మూసేసింది అధ్యక్ష. అందులో సోషల్ వెల్ఫేర్ బిడ్డలు ఈరోజు డిఫెన్స్ సెలెక్ట్ అయ్యే వాళ్ళు సుమారు ఏడు వందల మంది బిడ్డలు సెలెక్ట్ అయిన అధ్యక్ష. మూసేస్తే మా బిడ్డల భవిష్యత్తు ఏంది అని కూడా మీకు చెప్తా అధ్యక్ష. ఇగో ఈ పిల్లలందరూ ఇది తమరికి మీ ద్వారా పంపి మీ ద్వారా మాకు పంపిస్తా గవర్నమెంట్కు. ఇమ్మీడియట్గా బీబీ నగర్లో డిఫెన్స్ అకాడమీని ఓపెన్ చేసి రన్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను అధ్యక్ష. అదే ఆ భారత సైన్యం ఇచ్చిన యుద్ధ ట్యాంకర్లకు తొందర నెలకొల్పని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. తర్వాత ఇప్పుడు యంగ్ ఇండియా అని మీరు తీసుకొస్తున్నారు, సంతోషం. నేను ఒకటే గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆరు వందల విద్యార్థికే ఇంత కలుషితం వాతావరణం అన్నారు, కలుషితం ఆహారం అన్నారు. మరి యంగ్ ఇండియా దాంట్లో రెండు వేల ఐదు వందల మందిని మేనేజ్ చేయగలుగుతారా ఒకటే స్టాఫ్ తోటి? మరి స్టాఫ్ను పెంచుతారా? మరి యంగ్ ఇండియా సొసైటీ తీసుకొస్తే ఈ గురుకులాలు ఉంటాయా? గురుకులాలు ఉండగా తీసేస్తారా? ప్రభుత్వ క్లారిటీ ఇవ్వాలి ప్రజలకు. గురుకులాలు అన్నీ తీసేసి యంగ్ యంగ్ ఇండియా సొసైటీని తీసేస్తే పెడతారా? అదేవిధంగా ప్రభుత్వం ఆన్సర్ చేయాలని చెప్పి మేము దయచేసి యంగ్ ఇండియాని పెట్టుకొని మీ స్కిల్స్, కానీ గురుకులాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దని చెప్పేసి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష జగిత్యాల్లో ఒక సోషల్ వెల్ఫేర్ అధ్యక్ష డిగ్రీ కాలేజ్ బ్రహ్మ బ్రహ్మాండంగా నడిచింది. ఎందుకో ఈ ఇయర్ అడ్మిషన్ తీసుకోలే అధ్యక్ష. జగిత్యాల జిల్లా జగిత్యాల జిల్లాలో ఉన్న సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలో ఈ సంవత్సరం ఎందుకు అడ్మిషన్ కాల్ఫర్ చేయలేదు? ఒక బిడ్డ కూడా అందులో ఎందుకోసం అడ్మిషన్ ఇవ్వలేదు? అది ప్రభుత్వం చెప్పాలి. ఇమ్మీడియట్గా సోషల్ వెల్ఫేర్ జగిత్యాలలో కంటిన్యూ చేయాలని నేను కోరుతున్నాను. విప్ గారు మీ తర్వాత ఆన్సర్ చేయండి అందరూ. అధ్యక్ష, జనరల్గా సెకండ్ సాటర్డే సాటర్డే అధ్యక్ష పిల్లలందరినీ పిలిచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని పేరెంట్స్ కమిటీ పిలుస్తారు అధ్యక్ష. కొత్తగా ఇప్పుడు ఏం చేసిందంటే పేరెంట్స్ రావద్దు, ఒక తల్లులే రావాలి, తండ్రులు రావద్దు. ఏం తండ్రులు పాపం చేసింది అధ్యక్ష? ఈసారి ప్రతి సమావేశానికి యాజ్ ఈజ్గా కంటిన్యూగా తల్లిదండ్రులంగా ఈరోజు పేరెంట్స్ కమిటీ మీటింగ్ పిల్లలతో తీసుకోండి, బాధలను చెప్పుకుంటాను కూడా అవకాశం ఉందని చెప్పి మీ ద్వారా నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష
చెప్తే బాగుంటుంది అధ్యక్ష. ఇప్పుడు మేము అన్నీ మూసేసినాము, ఏది లేదనేది మీరు ఇచ్చిర్రు, అన్నీ ఓపెన్ చేసినామని చెప్తున్నారు. కానీ ఒక్కదానికి కూడా ఓన్ బిల్డింగ్స్ లేవు, రెంటెడ్ బిల్డింగ్స్ తోటి అవి మీరున్న కాడ కాకుండా ఇంకో కాడ నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు అన్నది ఏదైతే డిఫెన్స్ అకాడమీ ఉందో జగద్గిరిగుట్టలో, అది జగద్గిరిగుట్టలో నడుస్తుంది. అది ఆ సభ్యుడు వచ్చి ఒకసారి విజిట్ చేయమని చెప్పండి.
రమ్మని సభ్యుని ఇప్పుడు
కాబట్టి స్పోర్ట్స్ కానీ జగిత్యాల కానీ ఏది కాకపోతే మీరు ఎన్ని ఓపెన్ చేసినామని చెప్పి ఓకే ఓపెన్ చేసిర్రు, కానీ వాటికి ఓన్ బిల్డింగ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమి లేదు, రెంటెడ్ బిల్డింగ్స్లలో ఉన్నాయి, షిఫ్ట్ అవుతూ ఉంటాయి.
తప్పుడు సమాచారం ఇవ్వద్దు.
ఎక్కడికి షిఫ్ట్ అయినా కూడా తెలుసుకోండి, అది తెలుసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నా అధ్యక్ష.
అధ్యక్ష నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నిజంగానే కంటిన్యూ చేసే సంతోషం. ఆ యుద్ధ ట్యాంకర్లు చిత్తలు ఉన్నాయి, దాన్ని తీసుకొస్తాను నాకు కొంచెం అక్కడనే పెట్టండి, ఎక్కడైతే మీరు షిఫ్ట్ చేస్తారో అక్కడ పెట్టండి, అదనే పెట్టండి అధ్యక్ష. మా అప్పుడు మా ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం ప్రభుత్వం అధ్యక్ష, మా మేము బడుగు బలహీన వర్గాలను ఇట్లా కాపాడుకోవాలి, వీళ్ళు మన దేశ ఆస్తిగా భావించుకున్నాం అధ్యక్ష. మేము ఎట్లా మేము బాధ్యతగా వివరించాం అధ్యక్ష. అధ్యక్ష నడుకుడి, I mentioning names madam, Kodad దగ్గర ఒక కీర్తన అనే అమ్మాయి అధ్యక్ష. ఆ కీర్తన అనే అమ్మాయి సోషల్ వెల్ఫేర్ చదువుతుంది. ఆమెకు స్కూల్లో ఏదో షార్ట్ సర్క్యూట్ అయితే రెండు చేతులు బర్న్ అయినాయి అధ్యక్ష, రెండు చేతులు బర్న్ అయినాయి. మేము గవర్నమెంట్ స్కూల్కి పంపని చెప్పి ఆర్డర్ చేయలే. మేము ట్రీట్మెంట్ ఎక్కడ జర్మన్ తీసుకొచ్చి కృత్రిమమైన ఆర్టిఫిషియల్ రెండు చేతులు పెడితే ఇప్పుడు అమ్మాయి అద్భుతంగా చదువుకునే పరిస్థితి వచ్చింది. రెండు జర్మన్ తెప్పించే చేతులు అధ్యక్ష. మీరు ఈరోజు ఏం చేస్తుండ్రు? ఫుడ్ పాయిజన్ వస్తే ఏం చేస్తుండ్రు మీరు? ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకుపోమంటుండ్రు. ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతాను హుకుం జారీ చేసిండ్రు. మరి ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగకపోతే ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఎందుకు ప్రభుత్వం వెనకాడుతుంది అధ్యక్ష? సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ ఎక్కడ జరగకపోతే ప్రైవేట్ హాస్పిటల్ నిమ్స్ కానివ్వండి, యశోద కానివ్వండి, ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పంచుకుంటే అక్కడ పిల్లలకు ఆరోగ్యం ట్రీట్మెంట్ ఇప్పిమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. నేను అధ్యక్ష. పిల్లలు క్రీడల అధ్యక్ష, అంతర్జాతీయంగా మన బిడ్డలు పోతుంటే సంతోషపడదాం అధ్యక్ష. అంతర్జాతీయ క్రీడలలో అద్భుతంగా రాణించిన అధ్యక్ష. అగసారిక నందిని, అగసారి నందిని ఒక బీసీ బిడ్డ అధ్యక్ష. ఆమె ఏషియన్ క్రీడలలో కాంస్య పథకాన్ని తీసుకొచ్చిన అధ్యక్ష, కాంస్య పథకాన్ని. చాలా సంతోషం, అద్భుతం, గురుకుల బిడ్డ. ఆమెను ఈరోజు పట్టించుకున్న పరిస్థితి లేదు ప్రభుత్వం. అలాగే మీరు నిఖిత జరిగిన వచ్చిండ్రు, రైట్, సన్మానం చేసిండ్రు, కోటి రూపాయలు ఇచ్చిండ్రు, ఐదు వందల గజాల భూమి ఇచ్చిండ్రు, చాలా సంతోషం. ఆమె కూడా ఏషియాలో కాంస్య పథకం వచ్చింది. సిరాజ్కి ఇచ్చిండ్రు, చాలా సంతోషం. మా బీసీ బిడ్డకు ఒక కోటి రూపాయలు ఇచ్చి ఐదు వందల గజాలు ఎందుకు ఇవ్వరు అని చెప్పి నేను అడుగుతున్నా అధ్యక్ష. మా బీసీ బిడ్డ కూడా అగసారికి నందిన కాంస్య పథకం అగ ఏషియాలో వచ్చింది కాబట్టి ఆమె కూడా కోటి రూపాయల నజరానా ఇచ్చి ఐదు వందల గజాలు ఇవ్వని చెప్పేసి మా బీసీ బిడ్డ కూడా న్యాయం చేయమని చెప్పి మీ ద్వారా మేము చెప్తాం అధ్యక్ష. ఇది మా ఎడ్యుకేషన్ పరంగా అధ్యక్ష. మా అనారోగ్యం, మా బిడ్డలందరూ అనారోగ్యం, చదువు చెప్పిన అధ్యక్ష మాకు ఇబ్బంది లేదు, కానీ మా బిడ్డల యొక్క ఆరోగ్యం కూడా ముఖ్యంగా అధ్యక్ష. చదువు రాకపోతే ఈ కాలేజీ ఇంకో కాలేజీకి చదువుకుంటాం, కానీ ప్రాణం పోతే తల్లిదండ్రులు ఇప్పుడు రోజు భయపడే పరిస్థితి వచ్చింది. బిడ్డలు సుమారు రెండు లక్షల మంది డ్రాప్అవుట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఈ ఇయర్లో. ఎందుకోసం భయపడుతుంది అధ్యక్ష? ప్రభుత్వం ఒక నమ్మకం కలిగాలి, గురుకులాల్లో రండి మీ బిడ్డలు మీరు చదివిస్తామని చెప్పేసి ఒక నమ్మకం కలిగించేందుకు ఈ సభ ఉండాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది అధ్యక్ష. నేను ఇప్పుడు అదే చెప్పిన, పిల్లలు అన్నా పిల్లలు ఏమన్నా అనారోగ్య పాలైతే గవర్నమెంట్కి పోవాలని చెప్పి హుకుం జారీ చేయకండి, ఎక్కడ ట్రీట్మెంట్ అయితే అక్కడ ట్రీట్మెంట్ పంపు అని చెప్పి నేను కోరుతున్నాను. అది కూడా వద్దా అధ్యక్ష? మే మే మీరు రాసుకోవాలి, మీరు మేము కమాండ్ కంట్రోల్ పెట్టాము ఆ రోజు.